జై శ్రీరామ్. ఈసారి సలేశ్వరం ఆలయం లింగమయ్యను అనుకోకుండా ఈ మిత్రుడు శ్రీనివాస్ ద్వారా దర్శనానికి వెళ్ళడం జరిగింది. అక్కడ దాకా వెళ్ళేంత వరకు కూడా ఇలాంటి ప్రదేశానికి వెళ్తున్నామని నేను ఊహించలేదు. ఇదివరకు నేను వీడియోలు చూసిన, బట్ ఏంటంటే ఇక్కడికని తెలియదు. ఎప్పుడైతే వెళ్ళినాం, అక్కడ శ్రీశైలం అడవుల దగ్గర వెళ్ళినాం, నల్లమల ఫారెస్ట్లో. ఎంటర్ అయిన తర్వాత ఇట్లా ముందట వాళ్ళు వెళ్ళారు. సో నలుగురం కలిసి వెళ్ళినాం అన్నట. నల్లమల ఫారెస్ట్ చాలా అద్భుతంగా ఉంది. కానీ ఫారెస్ట్ మొత్తం అయితే మాత్రం చాలా మటుకు మొత్తం రాళ్ళతో కూడుకొని ఉన్నది. ఇప్పుడున్న మేము వెళ్ళిన ప్రదేశం అయితే టోటల్ ఏలో రాళ్ళు ఇట్లా పరిచినట్టు. అదేందో మనకైతే అర్థం అవ్వట్లే, ఎట్లా వచ్చి పెట్టారు. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఓకే, ఇలా అయితే కార్లో వెళ్ళినాము. దగ్గరికి వెళ్తే మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది అటు ఇక్కడి నుంచి స్టార్ట్ చేసినాం. ఇలా నడవడం బాగుంది. యాత్ర ఫారెస్ట్లో ఇలా నడవడం చాలా అద్భుతమైన అనుభూతి అనమాట. మీకు కూడా వీ వీలైతే ఈ సంవత్సరం ఎట్లా వీలు కాదు, ఎందుకంటే సంవత్సరానికి మూడు సార్లే ఉంటుంది ఇది. సో నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా చైత్ర పౌర్ణమి అను చైత్ర పౌర్ణమి ఆ రోజు ఉంటుంది. మూడు రోజులు మూడు రోజులు ఉంటుంది అనమాట. పౌర్ణమికి ముందు, పౌర్ణమి తర్వాత, అంటే మొత్తం త్రీ డేస్ ఓపెన్ ఉంటుంది. సో ఆ టైంలో వచ్చి మీరు కూడా దర్శనం చేసుకోండి. అద్భుతమైన ప్రదేశం. హెల్త్ బాగాలేని వాళ్ళు మాత్రం వెళ్ళకండి. అంటే ట్రెక్కింగ్ ఉంటుంది కాబట్టి చాలా రాళ్ళ మధ్యలో నడవాల్సి ఉంటుంది. రాళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయో, అవి అట్లే ఉంటాయి అన్నీ. టోటల్గా అడవి మొత్తం అలాగే ఉంది అసలు. సూపర్. అయినా చాలామంది వచ్చారు. ఇదివరకు అయితే తక్కువ ఉన్నారంట ఈసారి, ఎందుకంటే చాలామందికి ఇలా తెలిసింది కాబట్టి చాలామంది వచ్చారు. ఇక నెక్స్ట్ ఇయర్ కూడా చెప్పలేం ఎంతమంది వచ్చారు. చాలా అంటే చాలా. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి మాకు కొంచెం తక్కువ ఉంది క్రౌడ్. రిటర్న్లో అయితే మాత్రం చాలా క్రౌడ్ అయి అయిపోయింది. సో మార్నింగ్ ఎర్లీగా వచ్చే ప్రయత్నం చేయండి ఎవరైనా. ఇదివరకు మళ్ళీ నెక్స్ట్ వస్తే మాత్రం.
కొన్ని చైనా వీడియోస్లలో ఇట్లా సైడ్లో పడి నడుస్తారు చూడండి, ఆ విధంగా ఉందన్నమాట. పక్క పొంటి లోయ, దాని పక్క పొంటి ఇట్లా లోయ ఉంది టోటల్గా. అంటే లోయలోకి వెళ్ళాలి, డౌన్కి వెళ్ళాలి, చాలా చాలా డౌన్కి వెళ్ళాలి. మధ్యలో మార్గం మధ్యలో ఆ కొండ పైనుంచి వచ్చే నీళ్ళు ఇట్లా జారుతున్నాయి, చెలిమి లెక్క. శివుని లింగం పెట్టారు ఇట్లా, సూపర్ అన్నమాట. ఓం నమః శివాయ.
మన వాళ్ళే ఒకడే వచ్చా.
శనివారాన్ని వచ్చినాము అనుకోకుండా, తను నడుస్తుంది అనుకుంటున్నట, కానీ మాకు ఈసారి ఆయన మేము అందరం కలిసి వెళ్ళినాం.
మనం మన పనే అది సాహసం, మన పనే అది సాహసం.
ఇక్కడ ముని కూర్చున్నారు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
బాగుంది యాత్ర. కాళ్ళ నొప్పులు అయితే పక్కా వస్తాయి. చేరుకున్నాం ఇక్కడికి. ఇక్కడ నుంచి మళ్ళీ మధ్యలో అట్లా వెళ్ళాల్సి ఉంటుంది, ఇట్లా లోపలికి వెళ్ళాలి అటు.
శివయ్య
ఇట్లా ఉంది చూడండి. కానీ చాలామందికి ఎందుకంటే వచ్చాం కదా, లైన్ మెయింటైన్ చేసి అయితే తెలియదు. ఎవరి మీద పడి ఎవరు వెళ్తున్నారు, సైడ్లో అయితే ఏం లేదు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. కొంచెం ఇట్లా ఎవరికో ఇట్లా నెట్టుకున్నట్టయితే మొత్తం వాటర్ వాటర్ ఉంది కదా, అందులో పడిపోతారు. ఇట్లా సింగిల్గా మేము ఆల్రెడీ ఇట్లా ఆపుకొని మేము సింగిల్గా వచ్చినాం, మేము అందుకే మేము ఫ్రీగా ఉన్నాం. వాళ్ళు వచ్చి మళ్ళీ ఎక్కడ ఎప్పటిలాగైనా తయారయ్యారు. సో సింగిల్ సింగిల్గా వెళ్తే ఈజీగా మనం దర్శనం చేసుకోవచ్చు. కానీ జనాలు అంత ఆలోచించరు కదా, ఇప్పుడు ఆ పాప ముందు పాప ఉన్నారు. సో వాళ్ళని ఆపడానికి మేము కట్టే ఇట్లా అడ్డం పెట్టి ఆపేసి మేము సింగిల్గా వచ్చేసాం అన్నమాట. ఇంత ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే జాగ్రత్తగా వెళ్ళాలి. కానీ మన జనాలు ఏంటంటే నేను వెళ్ళాలి నేను వెళ్ళాలి ఆతృత తప్ప ఏముండదు. వచ్చినాం ఆరాకు వచ్చినాం వెళ్ళాము ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ. కానీ జాగ్రత్తగా వెళ్ళాలి. ఓం నమః శివాయ. ఎట్లా ఉంది చూడండి. ఇది దిగువన టోటల్గా డౌన్ అంటే డౌన్, వన్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది అనుకోండి డౌన్కి. జలధార వస్తుంది చూడండి. వాటర్ కిందకి వస్తే గుండం లెక్క ఉంటుంది, దాంట్లో స్నానం చేస్తూ ఉంటారు. కానీ మేము అక్కడ రూమ్ దగ్గర వేసి ఇక్కడికి వచ్చి ఓన్లీ వాటర్ చల్లుకున్నాం. చూడండి ఎట్లా ఎట్లా వెళ్తున్నారు. సో మాకు లాస్ట్కి అయితే దర్శనం అయింది. ఓం నమః శివాయ. ఓం లింగమేశ్వరాయ నమః.